బీరం శేషారెడ్డి గారికి మరియు కంబైన్డ్ జత ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు కంబైన్డ్ జతగా వచ్చారు. వారికి శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాప్స్ కొట్టిన వారందరికీ గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
ఇవలకి ఇవలకి అన్నాడు. కొద్ది సైడ్ జరుగు.
శ్రీ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
ఓ సైడ్ రా నా సైడ్ రా అన్న రవన్న.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు కంబైండ్, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి, ఎస్ కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడేల మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి నలభై సెకండ్ ఇరవై సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానంతో సమానంగా ఉన్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు తెల్లగిత్త, కుడివైపు ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్ వారి జత బయలుదేరి రావాలా.
చూసుకో.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంతో నాలుగవ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆ
నా సైడ్ జరుగునా, మీరు కొద్దిగా లోపలికి రా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
అరచద్దండి అంటే ఎట్లా?
కొద్దిగా నువ్వు లోపలికి బయట జరుగుతుంటే నేను
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ సెంటర్లో ఉన్నాడు.
నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి గ్రామం, పాణ్యం ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి, మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి, నాలుగో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అటు సైడ్ రానా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పిచ్చ క్లారిటీ వచ్చింది.
బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం.
ఊరికి ఈడ ఎన్ని లొంతలు చేసి పెట్టినాడు.
పోయి ముట్టించాడు వచ్చి లారీ కాడ పోయి ముట్టించాడు.
నాలుగు నిమిషాలు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి అటు చివరికి వెళ్లి తిరిగి యాభై ఐదు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్ వారి జత బయలుదేరి రావాలా? సమయం మూడు నిమిషాలు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి ఈ రౌండ్లో యాభై ఐదు అడుగులు లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయము రెండు నిమిషాలు. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పదహారు అడుగులు లాగాలి.
Border line. సమయం ఒక్క నిమిషం. Border line. అబ్బా, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. సమయం పూర్తయింది.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైండ్ ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల రెండు అడుగుల దూరాన్ని లాగి ఐదవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.